స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని మంత్రి ponnam prabhakar దిశానిర్దేశం చేశారు. సిద్దిపేట జిల్లా కోహెడలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వ్యవసాయం, రైతు సంక్షేమం కోసం ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. నేటి కేబినెట్ కమిటీలో రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామన్నారు. సంక్రాంతికి రైతు భరోసా, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు వస్తాయని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వ రాష్ట్ర ఖజానా ఖాళీ చేసిందని ఆరోపించారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు పారదర్శకంగా ఉంటుందని ponnam prabhakar పేర్కొన్నారు. B R S party working president K T R మరోసారి బీసీలను మోసం చేసే కుట్ర చేస్తున్నారని పీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ ఆరోపించారు. పదేండ్లు అధికారంలో ఉన్న సమయంలో పట్టించుకోని కేటీఆర్ ఇప్పుడు కపట ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. రెండుసార్లు Telangana లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ తగ్గించిన ఘనత వారిదేనన్నారు. మరోసారి బీసీ నినాదంతో డ్రామాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
B R S T R S party working president మాజీ మంత్రి కేటీఆర్ గారు రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నప్పుడు బీసీల మీద లేనటువంటి ప్రేమ అధికారం కోల్పోయిన తర్వాత బీసీల పట్ల కపట ప్రేమ చూపడం అంటే మరొక్కసారి బీసీలను మోసం చేయడానికి మాట్లాడుతున్నటువంటి మాటలని మనం అందరం కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. రెండు పర్యాయాలు Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీలకు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లు తగ్గించి ఎన్నికలకు పోయి ఎన్నికలు నిర్వహించినటువంటి మీరు అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు కల్పించినటువంటి కల్పించవలసినటువంటి రిజర్వేషన్లు కల్పించకుండా అధికారం కోల్పోయిన తర్వాత మరొక్కసారి ఇప్పుడు డ్రామాలు ఆడే ప్రయత్నం చేయడం అనేది చాలా శోచనీయ అంశం అనేది congress పార్టీ పక్షాన ఖండిస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి కనుక బీసీల పట్ల ఉన్నట్టుంటే బీసీలకు మీ పార్టీ అధ్యక్షులను కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లను కానీ ఎందుకు చేయలేదో మీరు యావత్ Telangana సమాజానికి సమాధానం చెప్పాలా. అది చెప్పకుండా బీసీలను మరొకసారి స్థానిక సంస్థల్లో వాడుకోవడానికి మోసం మాటలు మాట్లాడడం మానుకోవాలని చెప్పి congress పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పోలీస్ వ్యవస్థను చిన్న చూపు చూసే విధంగా మాట్లాడమంటే చాలా శోచనీయ అంశం. Telangana రాష్ట్ర శాంతి భద్రతలను బీహార్ రాష్ట్రంతో పోల్చడం అంటే Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను విఘాతం కలిగించే విధంగా మాట్లాడమంటే చాలా శోచనీయ అంశం. కాబట్టి దయచేసి ఒక ప్రతిపక్ష పార్టీగా ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడడం అనేది మంచి సంస్కారం కాదు, ఇది రాజకీయాల్లో తగదని చెప్పి congress పార్టీ ప్రజాప్రభుత్వం పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.
Telangana సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాడిన ఆరుట్ల కమలాదేవి మహిళా లోకానికి నేటి తరం కమ్యూనిస్టులకు ఆదర్శమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. మాజీ శాసనసభ సభ్యురాలు, Telangana సాయుధ పోరాట యోధురాలు, మహిళా సమాఖ్య మాజీ నాయకురాలు ఆరుట్ల కమలాదేవి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించారు. ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పంతొమ్మిది వందల యాభై రెండు తొలి ఎన్నికలలో ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలిచారని, వరుసగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు ఆలేరు నుండి శాసనసభ్యులుగా ప్రజాగళం విప్పారన్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు పార్టీ చీలిక సందర్భంగా సిపిఐ శాసనసభ పక్ష నాయకురాలుగా బాధ్యత నిర్వహించారని, రెండు వేల ఒకటి జనవరి ఒకటిన తుది శ్వాస విడిచారని తెలిపారు. ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రజా పోరాటాలు ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు.
రెడ్డి, అలాగే ధర్మభిక్షం గారు, దొడ్డా నర్సయ్య గారు, అదే పద్ధతుల్లో కటుకూరి రామచంద్రారెడ్డి గారు, మన ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి వైఫ్, ఇలా వీళ్ళందరూ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఆమె కూడా వీళ్ళ బొమ్మ చూస్తే కూడా తెలుస్తుంది, తుపాకీ పట్టుకుని ఉంటుంది. అంటే ఈమెని చదివించాడు ఆయన భర్త. చదివించిన తర్వాత చదువుకుని ఈమె స్కూల్ కూడా ఈమె నడిపిస్తుంది మళ్ళీ జ్యోతిరావు పూలేలాగా, సావిత్రి జ్యోతిరావు పూలేలాగా ఈమె స్కూల్ నడిపింది. నడిపి సాయుధ పోరాటంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోయింది. అరెస్ట్ అయినా ఏది చేసినా ఆ విధంగా ఆమె సాయుధ పోరాటంలో మహిళలకి పెద్ద స్ఫూర్తిదాయకంగా పోరాట వీరనారిలాగా ఆమె కీర్తించబడింది. అది చరిత్రలో ఆమెకి గుర్తింపు రాదు రాలేదంటే దానికి వేరు వేరు రీజన్స్, అంటే ఈ క్యాస్ట్లు వీటిలో అట్లా పరిగణనలో తీసుకోలేదు.
బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, స్కాలర్షిప్ ఫీజులు బకాయిలు తక్షణమే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య. విద్యార్థుల సమస్యల సాధనకే ఈ నెల ఐదున ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు Telangana రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో ఇరవై తొమ్మిది బీసీ కాలేజీ హాస్టళ్లు, రెండు వందల డెబ్బై ఒకటి బీసీ గురుకుల పాఠశాలలు ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నాయని వివరించారు. బీసీ విద్యార్థుల రాష్ట్ర సదస్సును రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కలెక్టరేట్ల ముట్టడిని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మొత్తము లోని కొందరు నాయకులు, మంత్రులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తున్నాము. మంత్రులను కట్టడి చేయండి, హెవీ కరప్ట్ అయిపోయారు. అన్నిట్ల కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నారు ఎనిమిది నుంచి పద్నాలుగు శాతం. అదేవిధంగా విద్యార్థులు కమిషన్ ఇవ్వాలి మీకు, విద్యార్థులు ఇస్తారా కమిషన్? స్కాలర్షిప్ మీద కూడా కమిషన్ తింటారా మీరు? ఫీజుల బకాయిల మీద కూడా కమిషన్ తింటారా? అందుకే మర్యాద చెప్తున్నాము, అవన్నీ చేసేయండి, లేకపోతే అవినీతికి వ్యతిరేక పోరాటాలు జరుగుతాయని చెప్పి బీహార్లో ఎట్లా జరిగినాయి అవినీతికి వ్యతిరేకంగా, ఇక్కడ కూడా అట్టే జరుగుతుంది. మితిమీరిపోయింది అవినీతి, కరప్షన్. కాబట్టి ప్రజల్లో అందరూ అంటున్నారు, ఏం కృష్ణన్న ఈ స్కాలర్షిప్ ఉద్యమాలు చేయి, గ్రామాల నుంచి ప్రజలందరం వస్తామని అంటున్నారు. ఆ విధంగా అవినీతి మితిమీరిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి స్కాలర్షిప్ బకాయిలు, ఫీజుల బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు బలహీనత అనుకుంటున్నారు దీన్ని, బలహీనత కాదు, బాగా సంస్కారం అది. మనం సంస్కారవంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఉద్యమాలు చేస్తే దిగిరాకపోతే అనివార్యంగా వైలెన్స్ వస్తుంది. ఎక్కువ అసంతృప్తి గురైతే ఏం చేస్తారు? తిరుగుబాటు జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఈ ఫీజుల బకాయిలు ఎంత మా అంటే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చిన పైసలు కావు, ఇవి వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభివృద్ధిలో బీజేపీ నాయకులు, కార్యకర్తల పాత్ర కీలకంగా ఉందని, వారి కృషి ఫలితంగా కంటోన్మెంట్లో అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కంటోన్మెంట్ బోర్డు మెంబర్ జన్యావుల రామకృష్ణ అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ వార్డ్ ఆరు పద్మనాభ కాలనీలో పదిహేను లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ నిర్మాణానికి కంటోన్మెంట్ బోర్డు మెంబర్ జన్యావుల రామకృష్ణ భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల మధ్యలో ఉండి సమస్యలను గుర్తించి పరిష్కరించడానికి ఎంతగానో కృషి చేస్తున్నారని, ప్రజలతో మమేకమై ఎప్పటికప్పుడు ప్రతి విషయాన్ని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకువెళ్లి అభివృద్ధి పనులు చేయించుకుంటున్నారని పేర్కొన్నారు. వారి త్యాగం, వారి పోరాటం, సమస్యలపై వారు స్పందించే తీరు గొప్పదని కొనియాడారు. అనంతరం ఫోన్ చేసిన వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించడంలో రామకృష్ణ ముందుంటారని, ఏ సమస్య వచ్చినా నేనున్నాను అంటూ భరోసా కల్పిస్తారని కాలనీవాసులు తెలిపారు. వారి కృషి ఫలితంగా కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుందని పేర్కొంటూ రామకృష్ణను శాల్వాతో సన్మానించి అభినందించారు.
డబ్బులు స్టేట్ government కి బరాబర్ పోతున్నాయి సార్. ఇన్కమ్ ట్యాక్స్ లో ఒక కాంపోనెంట్ పోతుంది, జిఎస్టీలో కాంపోనెంట్ పోతుంది, entertainment ట్యాక్స్ పోతుంది, లిక్కర్ లో పోతుంది, అన్నిట్లో పోతాయి. స్టేట్ government కి మన దగ్గర పోవాల్సిన డబ్బులు బరాబర్ పోతాయి. వాళ్ళు అన్ఫార్చునేట్ గా మనకి ఇచ్చేది ఒక రూపాయి ఇస్తారు. ఈ రోజు దాకా సింగిల్ పెనీ కేసీఆర్ చెప్పలేడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పలేడు. నేను ఈ వంద రూపాయలు ఇచ్చిన వీళ్ళకి డెవలప్మెంట్ కోసం అని. చలో పోనీ, డబ్బులు లేకపోతే డబ్బులు లేకపోతే వర్క్ అయినా చేయాలా, అది కూడా చేస్తుంది. సో మనల్ని ఒక తీసి పారేసిన లెక్క చూస్తున్నారు తెలంగాణ, దానివల్ల డిలే అవుతుంది.
హైదరాబాద్ ఉప్పల్ జీహెచ్ఎంసీ స్టేడియంలో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా నిర్వహించిన ప్రైవేట్ పార్టీ దుమారం రేపుతుంది. ప్రభుత్వ స్థలంలో న్యూ ఇయర్ వేడుకల పేరుతో అన్లిమిటెడ్ మద్యం సరఫరా చేసి యువతను పెడదారి పట్టించడంతో పాటు ప్రభుత్వ స్థలాన్ని నాశనం చేశారని Chiluka Nagar corporator G H M C standing committee member Bannala Geetha Praveen ఆరోపించారు. థ్రైవ్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకల్లో విపరీతమైన మద్యం సరఫరా, అసభ్యకరమైన డ్యాన్సులతో హంగామా చేశారని అన్నారు. జీహెచ్ఎంసీ స్థలంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనంతరం పగిలిన మద్యం సీసాలు, వ్యర్థ ఆహార పదార్థాలతో మున్సిపల్ గ్రౌండ్ మొత్తం భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. ఇందుకు బాధ్యులైన ఉప్పల్ డిప్యూటీ కమిషనర్తో పాటు ఇతర శాఖల అధికారులు, ఈవెంట్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ రెడ్డి డిమాండ్ చేశారు.
గ్రౌండ్లో మరి ఇక్కడ ఈవెంట్స్ అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని రావడము, మరి ఇక్కడ జరిగిన పార్టీలు మందు పార్టీలు చేసుకోవడము అన్నది మరి దానికి పర్మిషన్ ఎలా ఇస్తున్నారో అధికారులు మరి మాకు కూడా ఏం అర్థం కావట్లేదు. మరి ఇలాంటి పర్మిషన్స్ కా మరి మనం ఇలాంటి గ్రౌండ్స్ కట్టించుకోవడము మరి దేని గురించి అని చెప్పేసి నేను మీ ద్వారా అధికారులను అడుగుతా ఉన్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే గ్రౌండ్లో పిల్లలు ఆడుకోవడము, sports, యాన్యువల్స్ డేస్ అనేసి ఇలా కార్యక్రమాలు చేసుకోవడము, పూజలు పునస్కారాలు, మరి దసరాప్పుడు బతుకమ్మలు కానీ, మరి అలాగే సంక్రాంతి అప్పుడు సంక్రాంతి ముగ్గుల గురించి కానీ మనం ఉపయోగించుకోవాల్సిన ప్లే గ్రౌండ్లను తీసుకెళ్ళి మరి పార్టీలు ఈవెంట్స్ అని చెప్పేసి ఇవ్వడము ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను అధికారులను కోరుతా ఉన్నాను, అధికారులను అడుగుతా ఉన్నాను, మీ ద్వారా వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి ఏదైతే ఇలాంటి పార్టీలు మరి గత ఇంతకుముందు కూడా జరిగాయి, మరి అప్పుడు కూడా మేము అబ్జెక్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అబ్జెక్షన్ చేసిన తర్వాత కూడా మరి పర్మిషన్ తీసుకొని వచ్చామని చెప్పేసి ఇక్కడ ఈవెంట్స్ పెట్టడము, మరి ఇలాంటి కార్యక్రమాలు తా తాగడము, ఇలాంటివన్నీ కూడా ఇలాంటి అసభ్య అసభ్యకర కార్యక్రమాలు చేయడము అనేది అధికారులకు ఎటువంటి న్యాయం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి మీరు వెనకాల కూడా చూడొచ్చు, పిల్లలందరూ గ్రౌండ్లో ఆడుకుంటా ఉన్నారు.
గచ్చిబౌలి స్టేడియం తాగడానికి ఇచ్చినా ఊగడానికి ఇచ్చినా అని చెప్పేసి మీరు గగ్గోలు పెట్టుకొని బట్టలు చింపినారు. మరి ఇవాళ సంవత్సరం కాలేదు, మీరు మరి మున్సిపల్ స్టేడియంలో మరి కేవలం స్పోర్ట్స్కే మరి వాడాలి అన్న ఏవైతే మున్సిపల్ గ్రౌండ్స్ ఉన్నాయో మరి ఆ గ్రౌండ్స్ అన్నింటినీ కూడా మీరు ఎలా మీరు మందుబాబులకు మీరు ఇస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ఇక్కడ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు, మరి మీ దృష్టికి వచ్చిందో లేదో దయచేసి మీరు గమనించాలి. మరి ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత అయినా మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు ఇమీడియట్ గా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడున్న డీసీ గారిని సస్పెండ్ చేయాలి. ఇందులో ఏ ఏ అధికారులకు మరి ఏదైతే పెద్ద ఎత్తున మరి ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ ఏదైతే ముట్ట చెప్పిందో అవన్నీ కూడా బయటికి రావాలని చెప్పేసి కూడా మీ ద్వారా ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ డీసీ గారిని కనుక మీరు సస్పెండ్ చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఇదే మున్సిపల్ ఆఫీస్లో మరి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మున్సిపల్ గ్రౌండ్లలో ఏదైతే sports జరిగే యాక్టివిటీస్ ఉన్న గ్రౌండ్స్లలో ఎక్కడ కూడా ఇట్లాంటి పునరావృతం కాకుండా మీరు చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీకు ఇంకొక చిన్న సబ్మిషన్ సబ్మిషన్ చేస్తా ఉన్నాను. మున్సిపల్ గ్రౌండ్లో ఇప్పటి వరకు కూడా ఉప్పల్ చరిత్రలో ఎక్కడ కూడా మరి ఇట్లాంటి సంఘటన జరగలేదు. ఈ మున్సిపల్ గ్రౌండ్ని ఏదైతే స్కూల్ పిల్లలకి మీరు గమనించాలి, స్కూల్ పిల్లలకి ఏదైతే స్కూల్ ఆర్గనైజ్ చేసే ఈవెంట్స్కి కానివ్వండి, లేకపోతే ఏదైతే ప్రేయర్స్కి కానివ్వండి, మరి ఓన్లీ sports యాక్టివిటీస్కే ఇచ్చే సాంప్రదాయం ఉండే. మరి ఇక్కడ కొత్త ఒరవడి congress వచ్చిన తర్వాత కొత్త ఒరవడి మందుబాబులకు కూడా మరి గ్రౌండ్స్ ఇస్తున్నారంటే మరి ఇది మీ దృష్టికి వచ్చిన తర్వాత అయినా మీరు దీనిపైన యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మిమ్మల్ని ఇక్కడ నుంచి కోరుతా ఉన్నాం. Thank you. జై Telangana. మీరు
ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ని ఒక బార్ లాగా ఏ విధంగా చేసినా మీరు అందరూ కూడా విజువల్ తీసుకున్నారు. ఇక్కడ అన్ని స్కూల్స్, కాలేజెస్ కూడా మున్సిపల్ గ్రౌండ్లో ప్లే గ్రౌండ్ పిల్లలు ఆడుకోవడానికి, ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇక్కడ పర్మిషన్ తీసుకుంటారు. కానీ ఇవాళ ఇందాక ఒక స్కూల్ పిల్లలు వచ్చి ఇందులో ఉన్న గాజు ముక్కలు, బియర్ బాటిల్ వలగొట్టిన ముక్కలు ఇవన్నీ చూసి వాళ్ళు ఆడుకుంటే కాళ్ళకు గుచ్చుకుంటాయని చెప్పేసి రిటర్న్ పోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇలా congress ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇక్కడ ఆర్గనైజ్ ఓన్లీ sports యాక్టివిటీస్ జరిగినాయి తప్ప ఒక మందు బాబులకు పర్మిషన్ ఇచ్చిన ఘనత ఓన్లీ congress ప్రభుత్వందే. ఇమీడియట్గా దీనికి పర్మిషన్ ఇచ్చిన డీసీని కానీ ఇంకా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళపైన, ఈవెంట్ ఆర్గనైజ్ ఎవరైతే చేసారో వాళ్ళపైన మీరు చర్య తీసుకోవాలా. లేని పక్షంలో కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ మొత్తం విద్యార్థి విభాగం మొత్తం విద్యార్థుల కోసం ఇక్కడ ధర్నా చేశామని కూడా తెలియజేస్తున్నాము.
సో ఏదైతే మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేసిన అగ్లీ లుక్ ఉందో దానికి ఇమీడియట్గా ఫైన్ ఇంపోజ్ చేస్తాము, ఫైన్ కలెక్ట్ చేస్తాం వాళ్ళ దగ్గర నుంచి. సో నెక్స్ట్ కూడా ఇట్లాంటి ఈవెంట్స్ ఉన్నాయి కూడా ఎట్లాంటి బుక్ చేసినా కూడా ఇమీడియట్గా క్యాన్సిలేషన్ కూడా పెట్టేస్తాం.
సార్, ఈవెంట్
సో ఇది యాక్చువల్గా ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ కాబట్టి మనకి ఈవెంట్ ఆల్మోస్ట్ అంటే స్టార్ట్ అయ్యే వరకు మనకు తెలియలేదు అనమాట వాళ్ళు ఈవెంట్ చేస్తున్నారు.
అంటే ప్రభుత్వ సంస్థ కదా, లిక్కర్ పార్టీకి ఎలా అనుమతి ఇచ్చారని ప్రజలు.
సో అది లిక్కర్ కోసం మనం ఇవ్వలేదు, అది దానికి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు పర్మిషన్. దాన్ని ఎక్సైజ్ నుంచి తీసుకున్నారు వాళ్ళు పర్మిషన్, తర్వాత లా అండ్ ఆర్డర్ నుంచి తీసుకున్నారు, ట్రాఫిక్ నుంచి తీసుకున్నారు, ఫైర్ నుంచి కూడా తీసుకున్నారు. నాలుగు అనుమతులు తీసుకున్నారు వాళ్ళు.
నేను ఒక రోజు గేట్ తాళం వేసినారని అది చెక్ చేసి.
ఎక్సైజ్ నుంచి పర్మిషన్ లేదు, వాళ్ళు తీసుకోలేదు. ఇప్పుడు ఎక్సైజ్ పర్మిషన్ అవన్నీ పర్మిషన్ తీసుకొని రన్ చేసినారు. సో లిక్కర్ అనేది.
Telangana రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చేతుల మీదుగా Telangana స్టేట్ గ్రామ పంచాయతీ కోర వర్క్ అండ్ సిబ్బంది అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ హైదరాబాద్లోని ఆయన నివాసంలో జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో సంవత్సరం నుండి పదిహేను నెలల వరకు గ్రామ పంచాయతీ ఉద్యోగుల జీతాలు పెండింగ్లో ఉండేవని, పెండింగ్ జీతాలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చొరవతో నూట తొంభై రెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారని, జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి గ్రామ పంచాయతీ ఉద్యోగుల బ్యాంక్ ఖాతాలోకి నేరుగా జీతాలు చెల్లిస్తున్నందున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో గ్రామ పంచాయతీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని హామీ ఇచ్చారని వైస్ ప్రెసిడెంట్ వంగ రవీందర్ తెలిపారు.
ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని తెలంగాణ స్టేట్ గ్రామ పంచాయతీ కారోబార్ అండ్ సిబ్బంది అసోసియేషన్ తరఫున వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండరు వారి చేతుల మీదుగా ఆవి ఆవిష్కరింపజేయడం జరిగినది. గతంలో చూస్తే గత కేసీఆర్ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కూడా మన congress ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే రెండు దఫాలుగా దాదాపుగా రెండు వందల కోట్లు ప్రత్యేక నిధులు కేటాయించి కూడా మరి సిబ్బంది జీవితాల్లో వెలుగును నింపినట్టు ప్రభుత్వము మన congress ప్రభుత్వము. అలాగే రెండు ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి కూడా ప్రభుత్వ ఖజానా నుండి నేరుగా బ్యాంకు ఖాతాల ద్వారా సిబ్బందికి వేతనాలు చెల్లించాలని మరి ప్రభుత్వం రూపకల్పన చేస్తుంది. దానికి గాను మా అసోసియేషన్ తరఫున మరి ప్రభుత్వానికి మరి అందరి మంత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి రానున్న రోజుల్లో కూడా కారోబార్ సమస్యలు కానీ సిబ్బంది సమస్యలు కానీ వారికి మేము క్షుణ్ణంగా వివరించడం జరిగింది. దానికి మంత్రి గారు సానుకూలంగా స్పందిస్తూ అతి త్వరలోనే మీ సమస్యలు అన్నీ కూడా మేము పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు.
మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉద్రిక్తత ఇప్పట్లో తగ్గేలా లేదు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చి రహస్యంగా వీడియోలు చిత్రీకరించాలని విద్యార్థినులు తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళనకు విద్యార్థి సంఘాల మద్దతులు తెలిపాయి. ఎన్ఎస్యుఐ నాయకులు విద్యార్థుల సమస్యలను తెలుసుకొని లేడీస్ హాస్టల్ ఎదుట విద్యార్థులతో పాటు ఆందోళనకు దిగారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని స్పష్టం చేశారు. కాలేజీలో జరుగుతున్న ఆందోళనల గురించి తెలుసుకొని విద్యార్థినుల తల్లిదండ్రులు హాస్టల్కు చేరుకున్నారు. తల్లిదండ్రులను చూడగానే విద్యార్థులు బోరున విలపించారు. హాస్టల్లో జరిగిన ఘటనల గురించి తల్లిదండ్రులకు తెలిపి తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు విద్యార్థినులు. విషయం తెలుసుకున్న మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి బందోబస్తుతో సీఎంఆర్ కాలేజీ హాస్టళ్లకు చేరుకున్నారు. విద్యార్థినుల తల్లిదండ్రులతో మాట్లాడిన ఏసీపీ విద్యార్థులను శాంతింపచేయాలని కోరారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని ఆందోళన ఉధృతం చేశారు విద్యార్థులు. We want justice అంటూ సీఎంఆర్ కాలేజీ హాస్టల్ ముందు బైఠాయించి విద్యార్థులు తీవ్ర స్థాయిలో ఆందోళనకు దిగారు.
సిఎంఆర్ సిఎంఆర్ కాలేజ్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఉమెన్ సేఫ్టీకి సంబంధించిన ఇష్యూ గురించి మాకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మా ఉమెన్ ఎస్ఐ గారు పోయి అక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఉమెన్ సేఫ్టీ ఇక్కడ సరిగా లేదు, ఇక్కడ వార్డెన్స్ కానీ సరిగా చూసుకోవడం లేదనేది ఆ స్టూడెంట్స్ వర్షను. దాంతోపాటు ఇంకొక వేరే అలిగేషన్స్ కూడా పెట్టిర్రు. ఆ స్టూడెంట్స్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు, వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మేరకు మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని దాని మీద ఇన్వెస్టిగేషన్ ఇంకా చేసేది ఉంది. ఇన్వెస్టిగేషన్ చేస్తాము. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయనేది కూడా అందరు స్టూడెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికైతే వాళ్ళందరూ కూడా సాటిస్ఫైగానే ఉన్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత విషయాలన్నీ కూడా బయటకు వస్తాయండి, అప్పుడు ఇన్ఫామ్ చేస్తాం.
వీడియోస్ తీశారు, ఆరోపణ నిజం తీశారు.
వీడియోస్ గురించి క్లారిటీగా లేదు వాళ్ళు అన్నారు. ఇక దాని గురించి నేను మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చెప్తాను.
ఏమో ఫింగర్ ప్రింట్స్ కూడా
సార్ ఎంతమంది అదుపులో తీసుకున్నారు సార్?
హాస్టల్లో హాస్టల్లో Gents సిబ్బంది ఉన్నారు సార్, లేడీస్ లేరంటగా.
Sir sir.
హాస్టల్స్లో ఈ కుకింగ్ పార్టీ దగ్గర ఒక నలుగురు ఉన్నారని చెప్పేసి అన్నారు. కుక్ చేసేవాళ్ళు కుక్ చేసేవాళ్ళు హాస్టల్లో వార్డెన్ వాళ్ళు వార్డెన్స్ ఉన్నారు, ఉమెన్ వార్డెన్స్ ఉన్నారు, కుక్ చేసే వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలిసింది. దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, ఈ కిటికీల పైన ఫింగర్ ప్రింట్స్ పడ్డాయి, అవి ఫోరెన్సిక్ తీసుకోవడం నిజమేనా అది?
అవన్నీ మీకే తెలియదు. నేను ఇప్పుడు ఇప్పుడు చూస్తాను, నేను నేను ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను.
సార్, ఎన్ని సెల్ ఫోన్లు రికవర్ చేస్తారు?
అవన్నీ నేను చెప్తాను, ఇన్వెస్టిగేషన్లో భాగము అది నేను చెప్తాను.
Okay, thank you.
Right sir, thank you.
ఓకేనా?